Anantapuram urban నియోజకవర్గంలో టీడీపీ కూటమి అభ్యర్థి దగ్గుపాటి ప్రసాద్ ప్రచార జోరు కొనసాగిస్తున్నారు. టీడీపీ ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలను ఆకర్షిస్తోందన్నారు. మేనిఫెస్టోలో మహిళలకు పెద్దపీట వేశారన్నారు. ప్రజల సంక్షేమమే చంద్రబాబు ముఖ్య ఉద్దేశ్యమని తెలిపారు. నియోజకవర్గంలో ప్రజలు అనేక సమస్యలతో సతమతమవుతున్నారని, త్వరలోనే సమస్యలను పరిష్కరిస్తానన్నారు. రానున్న ఎన్నికల్లో తనను గెలిపిస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానంటున్న దగ్గుపాటి ప్రసాద్తో మా ప్రతినిధి Jeevan face to face.
Anantapuram urban TDP కూటమి అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు తన ప్రచారం ఆఖరి చివరి నిమిషంలో కూడా తన ప్రచార జోరును కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఆయన 36, 37 డివిజన్లో ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి రోజున టీడీపీ మేనిఫెస్టో విడుదల చేసిన సందర్భంగా ప్రజల్లోకి ఈ మేనిఫెస్టోని తీవ్రంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు మీరు వార్డుల్లో ప్రచారం అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు ఈ మేనిఫెస్టో గురించి అంటే వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టో వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. అంటే అప్పుల భారంతో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రము. అంటే ఈ మేనిఫెస్టో వల్ల అప్పుల భారం పడదంటారా రాష్ట్రానికి?
ఖచ్చితంగా పడదు. దేనికంటే మా నాయకుడు అభివృద్ధి వైపు తీసుకెళ్తాడు. ఇన్కమ్ జనరేట్ చేయడం తెలుసు, ఖర్చు పెట్టడమే కాదు జనరేట్ చేయడం కానీ తెలుసు. 100% ఖచ్చితంగా ఇది అప్పుల వైపు అయితే వెళ్ళదు. ఉండే దాంట్లోనే ఇంకా ఇన్కమ్ జనరేట్ చేసి ప్రజలకి న్యాయం చేస్తాడని చెప్పేసి తెలియజేస్తాను.
ఇప్పుడు మీరు ప్రజల్లోకి ప్రచారంలో జోరుగా తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రచారంలో భాగంగా ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారు. ఎప్పుడెప్పుడు 13వ తేదీ వస్తుందో ఓట్లేసి chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేసుకుందామని చెప్పేసి ఆలోచిస్తున్నారు ప్రజలు.
సార్, మెజార్టీ ఎంత అని మీరు భావిస్తా ఉన్నారు? అంటే గెలుపు సక్సెస్ అవుతుంది, గెలుపు దిశగా మేము అడుగులేస్తున్నాం, గెలుపు ఖాయంగా అనిపిస్తుందని మీరు చెప్తున్నారు. గెలుపు ఖాయం పక్కన పెడితే మెజార్టీ ఎంత అనేది ఆలోచిస్తున్నారండి, ఎంతవరకు మెజార్టీ వస్తుందని ఆలోచిస్తున్నారు?
గెలుపు అయితే తథ్యం, మెజార్టీ అనేది ఇంకా 3-4 రోజుల తర్వాత చెప్పగలుగుతాను.
ఇది దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ప్రచారం ముమ్మరంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితుల్లో టీడీపీ ప్రవేశపెట్టినటువంటి మేనిఫెస్టోని ప్రజలకు ముమ్మరంగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ మేనిఫెస్టో వల్ల అనంతపురం అర్బన్ నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందుతుంది, ఎలా సంక్షేమ ఫలాలు అందించాలి, మహిళలకు పెద్దపీట వేయడం ద్వారా అనేక సంక్షేమ పథకాలు మహిళలకు ప్రవేశపెట్టడం వల్ల లబ్ధి చేకూర్చే ఆవశ్యకత ఉండడంతో పాటు పెనుభారం పడినప్పుడు కూడా అందులో విజనరీ ఉంది కాబట్టి chandrababu naidu దాన్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేస్తారనే కోణంలో కూడా ప్రజలకు విస్తృతంగా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పరశురామ్తో జీవన్ కుమార్, Swatantra TV, అనంతపురం నుంచి.